Hi guys, what's up? Welcome to the channel of the channel city.
ఓరు బాబోయ్, పొద్దున ఈ దరిద్ర ఫేస్ చూశాను, ఏం జరుగుద్దో ఏమిటో.
ఏంటంటే ఈరోజు వీడియో అంటే చాలా రోజుల నుంచి వాల్మార్ట్ చికెన్, హలాల్ బజార్ చికెన్ తిని బోర్ కొట్టింది. ఫ్రెష్ చికెన్ తిందామని నియర్ బై ఫార్మ్స్ ఏవైతే ఉన్నాయో సెలెక్ట్ చేసినాం. నియర్ బై ఫామ్లోకి పోయి డైరెక్ట్ లైవ్ చికెన్ కోపిచ్చి తీసుకొచ్చి తిందాం అనుకుంటున్నాం. నాటుకోడి చూద్దాం ఎట్లుంటుంది, వీడియో చూపిస్తా చూడండి.
హలో గురు, ప్రేమ కోసమేనో ఈ జీవితం, మగాడితో ఆడదానికేలా పౌరుషం, ప్రేమించాను దీన్నే కాదంటోంది నన్నే మహా మహా సుందరంగులే.
స్టార్ట్ అయిపోయినాం కార్లా. ప్యాకెడంలా ఉన్నా ఉత్తనే ముఖం కడుక్కున్నా అనిపిస్తుంది. ముఖం కడుక్కున్నప్పుడే మంచిగా ఉండదు. ఏమంటావు?
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
పోర్లు పడతారా?
గాడ ఎవరు పడతారా కోళ్ళ ఫామ్ కాడ?
కోళ్ళ ఫామ్ పోరీలు ఉంటారు కదా.
మంచి మంచి కట్టుబాట్లు సార్.
ఒక ఇన్సిడెంట్ అయింది. ఏమైందంటే మేము కొంచెం ఒక 2 days, just 2 days rent pay చేసేది లేట్ అయింది. లేట్ అవ్వడం వల్ల ఫైల్ చేసారు అనమాట.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
కాబట్టి మీరు రెంట్ దగ్గర కూడా 1 వీక్ కాదు, జస్ట్ 2 days late అయితేనే కేసు ఫైల్ చేస్తారు. కొంచెం జాగ్రత్త, ఈ రెంట్ విషయంలో లేట్ చేసుకోకండి. అందరూ ఒకటే ఉంటారు మంచిగా ఉంటారు అని కాదు. ఇక్కడ ప్రతిదీ బాగా బాగా హెవీ కమర్షియల్ అండ్ ప్రతిదీ రూల్స్ ఫాలో అవుతారు ప్రతిదీ కూడా. సో బీ కేర్ఫుల్ అందరూ.
ఓకే.
ఏంట్రా సూపు?
Over action చేస్తారా? Over action, over action. ఇటు ఇటు అంటున్నావేంట్రా? Over action. నోర్మోయ్.
ఏమండి బయలుదేరదామా?
నాకేంటో బంటూ సంథింగ్ కంప్లీట్ అవ్వట్లేదు.
కంప్లీట్ అవ్వలేదా? అమ్మా ఇన్ని పాటలతో ప్యాక్ చేశాక కూడా డైలాగ్ లేదనా? దీనికి విజిల్ ఒకటే సరిపోదు. బద్దలైపోయే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్, స్లో మోషను, గాల్లో కోట ఎగరటాలు, చాలా స్పెషల్ ఎఫెక్ట్లు ఉన్నాయి. నేను ప్లాన్ చేస్తాను, నువ్వు వచ్చే బ్రదర్.
బాగుందన్నా, నిజం బాగుంది.
తీసుకోరా.
Mel mel mel. Ola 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 full chicken Ola. ఇది స్మాష్ ఓలా మొత్తం.
నోరు మీరా, నువ్వు నోరుమై, మొహం పగిలిపోద్ది.
కోడ్ల నీళ్ళు వేసేసారు కట్ చేయడానికి, అండ్ ఇలా వేడి నీళ్ళల్లో ముంచడానికి, తర్వాత తోలు తీయడానికి అది, అండ్ కట్టింగ్కి అక్కడ, అండ్ ఇక్కడ పసుపు ఇప్పుడు పెట్టుకుందామని చూస్తున్నాం. ఇట్లా ఉంది farm. Small small piece, small one, small one. వీళ్ళేమో స్నానియలు నా మీద వేస్తారు. ఈడు అనుకుంటారు అందరూ కోళ్ళని ఎత్తుకోయేటోడు వచ్చిండు ఈడు, ఏంది ఇట్లా అన్నీ చెప్తుండు అని. అయ్యో కొట్టించేసిన. అసలు యాక్చువల్గా చేసిన తప్పేం తెలుసా, నేను ఇక్కడ కాల్పించాలి, అక్కడ చూపి అలా కాల్పియాలి. ఎప్పుడు ఇదే ఫస్ట్ టైం కదా, ఇదే ఫస్ట్ టైం కాబట్టి తెలియదు. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు కాల్పించేది కూడా పెడతాను. ఎందుకంటే ఆ కోడి కట్ చేసినాక క్లీన్ చేసినాక ఆ ఎమ్మటే అది తీసుకొచ్చి ఇక్కడ ఇస్తే వాళ్ళు కాల్చిస్తారు. అది మిస్ అయ్యింది. సో ఇది మన చికెన్ తీసుకొని వండాలి. ఫామ్ లైవ్ ఫామ్ అసలు ఇక్కడ కూడా వండుకోవచ్చు, బట్ మనకు ఐడియా లేదు కదా. సో నెక్స్ట్ టైం ఇంకొంచెం ఫస్ట్ డే కాబట్టి ఇట్లా తెలిసింది.
సెకండ్ అండి.
ఇగో ఆమె చిన్న కొట్టమని చెప్పినాక కూడా పెద్ద పెద్ద కొట్టింది. ఇప్పుడు ఇది ఇంకో టాస్క్ మళ్ళీ కట్ చేయడానికి. ఇగో చూడు, ఇగో ఇంత పెద్ద పెద్ద ఉంది, ఇగో ఇంత పీసా, ఇగో ఇంత పీసు.
ఏం మాట్లాడతావు నువ్వు? ఏం మాట్లాడతావు నువ్వు? You respect and take respect. I respect.
ఇగో $22కి ఇంత వచ్చింది. ఫామ్కి పోయి తీసుకోవడం బెటర్. దగ్గర దగ్గర 2-3 కిలోలు ఉంటుంది, మంచిగా ఉంది. ఇగో దీన్ని ఇప్పుడు ఉప్పు పసుపు వేసి కడుగుతా, మంచిగా కడిగేసి స్టార్ట్ చేస్తా వంట ప్రోగ్రామ్. మ్యాగ్నేషన్ చేస్తా, అన్ని కారాలు గీరాలు అన్నీ వేసేసి మ్యాగ్నేషన్ చేసేస్తా మొత్తం. మ్యాగ్నెట్ పెట్టేసి మ్యాగ్నేషన్ చేసేసి ఫ్రిడ్జ్లో పెడతా అర్ధ గంట సేపు.
ఎందుకు?
పసుపు కారం ఉప్పు అవన్నీ ఇక మసాలాలు ఇక మీకు తెలిసినవే, రొటీన్ ఏం చూపిస్తాం అని ఇక అన్నీ వేసేసినా కలిపేసినాము. కలిపేసి ఒక సైడ్కి పెట్టేసినాము. లైట్గా కలర్ కూడా వేసింది అండ్ అట్లా సెట్ అయిపోయింది మొత్తం A to Z. Chicken పోతుంది, రెడీ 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 రెడీ, వేసే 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 చికెన్ వేసే,
ఇదేంది ఇదేంది ఇదే ఇదేందా ఇదే?
Chicken ready.
ఓ అమ్మ పడవ.
ఇక బగారా రైస్ చేస్తున్నాం, ఆల్రెడీ రైస్ పెట్టినాము. ఇక బగారా రైస్కి ఈజీ, బగారా రైస్ చేయనీకి రాదంటారు కొంతమంది, అందుకు ఇగో
ఎవడు అడిగాడ్రా నిన్ను? ఎవడు అడిగాడ్రా?
మంచి ఆయిల్ పోసుకో. ఆయిల్ పోసుకున్నాక ఫస్ట్ మీరు చేసే తప్పేం తెలుసా, స్టవ్ ఆన్ చేసుకోవడం మర్చిపోవద్దు మీరు.
అప్పుడప్పుడు నేను ఎందుకు పుట్టినానా అనిపిస్తుంది సార్.
అంటే నేను స్టవ్ ఆన్ చేసుకోలేదు కాబట్టి చాలామంది అదే మిస్టేక్ చేస్తారు. కాబట్టి స్టవ్ ఆన్ చేయండి అందరూ. స్టవ్ ఆన్ చేసి ఆయిల్ బాగా పోయండి, ఎందుకంటే రైస్లో ఆయిల్ ఉంటే ఎట్లా అంటే మొత్తం ఇచ్చుకుపోతుంది, పొల్లులు పొల్లులు వస్తుంది అన్నమాట.
ఆగు, వేడి అయినాక ఇగో ఏమేమి వేసుకున్నా చూడు. ఇగో ఇగో ఇవన్నీ వేసుకోవాలి ఆయిల్లో. ఇది ఏమంటారు, ఇది లవంగము, యాలకలు, చెక్క, ఆకు, ఉల్లిగడ్డ.
లవంగం.
ఉల్లిగడ్డ మస్ట్. అరే జీలకర్ర ఆవాలు వేయాలి అల్లా ఫస్ట్ ఆయిల్లో. ఇగో ఇగో జీలకర్ర. వేడి కాలేదు నూనె, మీ తొందరలో వేసేస్తున్నా నేను.
మరెందుకురా నీకు?
ఇగో గాయస్, ఇగో యాలకలు వేసేస్తున్నా మొత్తం. యాలకలు వేసేసాయి, ఇగో చెక్క వేసేసాయి. ఇగో ఇవన్నీ తీసుకోపోయి ఎక్కువ వేసుకోండి యాలకలు, మళ్ళీ కారం కారం అవుతుంది. అబ్బా ఇగో అరే నువ్వు ఇగో మిరపకాయలు మిరపకాయలు వేసుకో. ఇగో ఆకు ఆకు చింపే. అబ్బా ఇది కూడా ఉండాలి. ఇగో అందుకే జాగ్రత్తగా ఉండండి.
భలే చిలిపోడు జాఫర్ నువ్వు.
ఇగో యాక్చువల్గా నీళ్ళు పడ్డాయి అందులో, అందుకే చితుకుతుంది అది.
అన్నీ కరెక్ట్గానే మేనేజ్ చేసామే.
వాటర్ తీసుకొని ఇగో ఇగో ఇలా వాటర్ పోయాలి దాంట్లో. వాటర్ పోస్తే వాటర్ బాగా బాయిల్డ్ అయినాక తీసుకుపోయి రైస్ వేసేయాల. Bagara rice ready.
5 minutes later.
ఇగో ఇంతగానం బాయిల్డ్ అయినాక తీసుకుపోయి ఇగో రైస్, ఇగో రైస్, ఇగో చూడు రైస్ పెట్టేసినా మేము ఆల్రెడీ. ఈ రైస్లా ఖతం సెట్ కలిపేసుకో, బగారా రైస్ సెట్. ఇక
2000 years later.
చూసిరా రైస్, బగారా రైస్ సింపుల్గా అయిపోయిందిలే బగారా రైస్. అక్కడ కర్రీ జీడిపప్పులు, ఇక్కడ ఇది
ఇప్పటి వరకు చేసిన పర్ఫార్మెన్సెస్ లో the best timing చేశారు నువ్వు.
అన్నంలా నిమ్మకాయ, ఉల్లిగడ్డ, చికెన్. ఇగో ఇది గ్రేవీ చికెన్ మిక్స్ కొట్టినా. కమా
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా. అబ్బా.
క్లోజ్ షాట్ చూడు. సెట్ సెట్ ఉంది.
ఉంటుంది ఉంటుంది.
మీరు రండి పెడతా.
పెద్ద మాట అన్నాడు సరాడు.